Hi viewers, welcome to my channel. ఈ వీడియోలో కొన్ని small english sentences గురించి డిస్కస్ చేద్దాము. All up to you, అంతా మీ ఇష్టం. All up to you, అంతా మీ ఇష్టం. ఆల్ I have, నా దగ్గర ఉన్నదంతా. ఆల్ I have, నా దగ్గర ఉన్నదంతా. Are you there? నీవు అక్కడ ఉన్నావా? Are you there? మీరు అక్కడ ఉన్నారా? Are you hungry? నీవు ఆకలిగా ఉన్నావా? Are you hungry? మీరు ఆకలిగా ఉన్నారా? యాజ్ నార్మల్, మామూలుగా. యాజ్ నార్మల్, మామూలుగా. యాజ్ వెల్ యాజ్, అలాగే. యాజ్ వెల్ యాజ్, అలాగే. యాజ్ మచ్ యాజ్, అంతా. యాజ్ మచ్ యాజ్, అంతా. ఆల్ ఆఫ్ దమ్, అవన్నీయు. ఆల్ ఆఫ్ దమ్, అవన్నీయు. ఏజ్ గ్యాప్, వయస్సు అంతరము. ఏజ్ గ్యాప్, వయసు అంతరము. Thank you for watching this video.